మనం ఆరాధిస్తున్న దేవుడు అన్యాయస్తుడు కాదండోయ్. మనం ఆరాధిస్తున్న దేవుడు నమ్మదగిన వాడు. మనం ఆరాధిస్తున్న దేవుడు ఆశ్చర్యకార్యములు జరిగించువాడు. మనం ఆరాధిస్తున్న దేవుడు శక్తివంతుడు. మనం ఆరాధిస్తున్న దేవుడు మన కథ మొత్తమును మార్చగలిగిన శక్తివంతుడు. కానీ ఆయన శక్తి నువ్వు పొందుకోవాలన్నా, ఆయన ఆశ్చర్య కార్యములు నువ్వు పొందుకోవాలన్నా, ఆయన మహత్కార్యములు నువ్వు పొందుకోవాలన్నా మొట్టమొదటిగా ప్రభు నీతో ఈ ఉదయకాలం చెబుతున్న మాట ఏంటంటే, ఆయన మాట వినాలి. ఆయన మాటను విని పాపమును విడిచిపెట్టాలి. ఆయన మాటను విని పాపపు మాటలను విడిచిపెట్టాలి. ఆయన మాటలను విని పాపపు చూపును విడిచిపెట్టాలి. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా, ప్రైజ్ the lord. ప్రభు నామమునకు మహిమ కలుగునుగాక. ఎప్పుడైతే దేవుని మాటను ఆలకిస్తావో, ఎప్పుడైతే దేవుని వాక్యము నీ మనసులో తీసుకుంటావో,